ఆకలి తట్టుకోలేక లోదుస్తుల్లో రొట్టెలు దాచుకొని బాత్రూంలో గుట్టుగా తిన్న చేదుగతం నుండి తెలివైన ఐఏఎస్ అధికారిగా గుర్తింపు పొందిన సవితా ప్రధాన్ ఎంతోమంది స్త్రీలకు ఆదర్శం ఆమె జీవితం. ఒక్క క్షణం గడిస్తే ఆమె మెడకు ఉరిపడేదే. కానీ ఆ ఒక్క క్షణంలో ఆమె జీవితం మలుపు తిరిగింది. అత్తింటి వేధింపులు తట్టుకోలేక చనిపోదామనుకున్న సబితా ప్రధాన్ ఇద్దరు పిల్లలతో ఒంటరి పోరాటం చేసింది. చివరికి ఐఏఎస్ సాధించింది. హిమ్మత్ వాలీ లడికియా పేరుతో నేటి తరం ఆడపిల్లల్లో ధైర్యాన్ని నూరిపోస్తోంది. తెలివైన అధికారినిగా గుర్తింపు పొందింది ఆమె. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ చంబల్కు అర్బన్ అడ్మినిస్ట్రేషన్ జాయింట్ డైరెక్టర్ హోదా ఆమెది. ఆకలికి తట్టుకోలేక లోదుస్తుల్లో రొట్టెలు దాచుకొని బాత్రూంలో గుట్టుగా తిన్న చేదుగతం మరోవైపు. మధ్యప్రదేశ్లోని మండి గ్రామం తనది. ఆదివాసీ కుటుంబానికి చెందిన వ్యక్తి. అమ్మానాన్నలకు ఏడుగురు సంతానంలో మూడో సంతానం సవితా ప్రధాన్. బీడీ ఆకులు ఏరుతూ కూలీ చేసుకుంటూ పొట్ట పోసుకునే వాళ్ళు. చదివించాలని లేకపోయినా తనకొచ్చే డెబ్బై ఐదు రూపాయల స్కాలర్షిప్ కోసం, ఒక పూట జావా, జత యూనిఫామ్ కోసం పాఠశాలలో చేర్పించారు ఆమె తల్లిదండ్రులు. ఉద్దేశం ఏదైనప్పటికీ కష్టపడి చదివి పదవ తరగతి పాస్ అయ్యింది. ఆ ఊర్లో పదవ తరగతి చదివిన మొదటి అమ్మాయిగా గుర్తింపు పొందింది సబిత. పదవ తరగతి పాస్ అవగానే పెళ్ళి అన్నారు. తనకన్నా పద్నా పదకొండేళ్ల పెద్దవాడితో పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. వారి దురిస్తనం అప్పుడే బయటపడింది. పెళ్లి వద్దని చెప్పింది. పెద్దింటి సంబంధమని బలవంతంగా నోరు నొక్కేసి మరీ పెళ్లి చేసేశారు. ఇక అత్తింట్లో పరిస్థితి మరీ దారుణం. వాళ్ళకి కావలసింది కోడలు కాదు, కోడలు రూపంలో వచ్చే పని మనిషి. అందరూ తిన్న తర్వాతే సవితా ప్రధాన్ తినాలి. ఒకవేళ ఏమీ మిగలకపోతే మళ్ళా వండుకోకూడదు. నలుగురిలోకి రాకూడదు. తల మీద చెంగు తీయకూడదు. నవ్వకూడదు. టీవీ చూడకూడదు. ఎదురు తిరిగితే రక్తం కారేలా గొడ్డును బాదినట్లు బాదేవాడు ఆ భర్త. నవ్వడం ఎప్పుడో మర్చిపోయింది. ఇవన్నీ తన తల్లికి చెప్తే బిడ్డలు పుడితే అదే సర్దుకుంటుందిలే అంది. ఇద్దరు బిడ్డలు పుట్టారు. అయినా పరిస్థితిలో మార్పు రాలేదు. కష్టాలకు విసిగిపోయి ఉరేసుకోవాలని సిద్ధపడిందామె. చిరు చీర ఫ్యాన్కి బిగించి మెడ చుట్టుకునేటప్పుడు కిటికీ వైపు చూసింది అనుకోకుండా. అత్తగారు సబిత చేస్తున్నదంతా కళ్ళార్పకుండా చూస్తుందే తప్ప ఆపలేదు. కనీసం ఎందుకు అలా చేస్తున్నావు అని కూడా అడిగే ప్రయత్నం అత్తగారు చెయ్యలేదు. ఇలాంటి వాళ్ళ కోసమా తాను చావాలనుకున్నది? అయినా తాను చనిపోయాక పిల్లల పరిస్థితి ఏంటి అన్న ఆలోచన వచ్చింది అప్పుడు ఆమెకి. పిల్లల కోసమైనా బతకాలి, ఇక్కడ కాకపోతే బయటకు వెళ్ళి బ్రతకాలి అని నిర్ణయించుకుంది. బ్రతకడానికి పాచి పనికైనా సిద్ధపడింది. అంతేగాని ఆ ఇంట్లో ఉండడానికి ఇష్టపడలేదు. కేవలం రెండు వేల రూపాయలతో ఇంట్లో నుంచి బయటికి వచ్చేసింది. ఓ బ్యూటీ పార్లర్లో సహాయకురాలుగా చేరింది. చిన్న పిల్లలకు ట్యూషన్స్ చెప్పింది. ఇంటి పని మనిషిగా కూడా చేసింది. ఇలా దొరికిన పనులు చేస్తూనే బిఏ పరీక్షలు రాసింది. ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ పూర్తి చేసింది. యూనివర్సిటీ ఫస్ట్ వచ్చింది. కొన్ని రోజులకు తన తల్లి సాయం కూడా తోడయింది. ఆమెకు చిన్న ఉద్యోగం వస్తే చాలు అనుకుంది. దినపత్రికలు తిరగేయడం మొదలుపెట్టింది. యూపీఎస్సీ నోటిఫికేషన్ పన్ కనిపించింది. అందులో తనకి మొదటి కనిపించింది శాలరీ అమౌంట్. అది తనకు ఆలోచింపచేసింది. ఎంత కష్టమైనా సాధించాలని గట్టిగా నిర్ణయించుకుంది. ఆ క్షణం రాత్రి పగలు తేడా లేకుండా చదివి మొదటి ప్రయత్నంలోనే విజయం సాధించింది. అలా ఇరవై నాలుగేళ్ల వయసులో చీఫ్ పబ్ మున్సిపల్ ఆఫీసర్ అయ్యింది. తన జీవితమే ఒక పాఠంగా తనలాగా కష్టపడే మహిళలను ఎడ్యుకేట్ చేయాలని నిర్ణయించుకుంది. ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి స్త్రీలను హిమ్మత్ వాలి లడికియా అనే పేరుతో ఛానల్ని స్టార్ట్ చేసి తన జీవితంలో జరిగే కష్టాలను మహిళలకు స్ఫూర్తిదాయకంగా పాఠాలు కూడా చెప్పడం మొదలుపెట్టింది. మౌనంగా ఇంట్లో కష్టాలను బాధలను భరించి నలిగిపోతున్న ఆడపిల్లలకు ధైర్యం తెగువ నూరిపోస్తుంది ఒక బాధ్యత గల మహిళగా. తను ఒక ప్రభుత్వ ఉద్యోగి అయినా భర్త నుండి వేధింపులు ఆగలేదు. ఇక అలాంటి వాడితో ఉండడం తనకి ఇష్టం లేక విడాకులు ఇచ్చేసింది. ఇచ్చేసి తనకి నచ్చిన హర్ష అనే వ్యక్తిని వివాహం చేసుకొని హ్యాపీగా జీవితాన్ని కొనసాగిస్తున్నారు.